కృష్ణ ముకుందరావుకి ఫోన్ని అకస్మాత్తుగా చేయడం వల్ల హనుమంతరావుకి జరుగుతున్న ఘోర ప్రమాదం ఎలా తప్పిందో తెలియదు గాని, నిజానికి హైదరాబాదులో ఉన్న కృష్ణకు భైరవపురంలో ఉన్న ముకుందరావు కుటుంబానికి ఏదో ఆపద రాబోతుందని ఎందుకో అనిపించి యథాలాపంగా ఫోన్ చేశాడు. ముకుందరావు యోగక్షేమాలు కనుక్కుంటూనే హైదరాబాదులో జరుగుతున్న ఒక ఘోర విపత్తు గురించి చెప్పాడు. హైదరాబాద్లో గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఇప్పుడు పెద్ద సమ్మె జరుగుతోంది. డాక్టర్లు, నర్సులు, హాస్పిటల్ స్టాఫ్ అంతా సమ్మెలో పాల్గొన్నారు. పరిస్థితి ప్రమాదకరంగా పరిణమించడంతో మిలిటరీని కూడా రప్పించడం జరిగింది. పల్లెల్లో ఉండడం వల్ల ముకుందరావుకి విషయాలు తెలియడం లేదు. ఈ సమ్మెకు ముఖ్య కారకుడు నారాయణప్రావు. ఆయన ఒకసారి హాస్పిటల్కి వచ్చాడు. హాస్పిటల్ పరిస్థితిని చెక్ చేయడానికి కాదు, ఆయనకు కాస్తంత తల తిరుగుతోందట, కళ్ళు సరిగ్గా కనిపించడం లేదట, మంటలు పుట్టి నిద్ర పట్టడం లేదట. డాక్టర్ లావణ్య కళ్ళ డాక్టర్, ప్రస్తుతం చీఫ్. లావణ్య చాలా అందగత్తె. ఆమె హాస్పిటల్ కారిడార్స్లో నడుస్తూ ఉంటే దివి నుంచి ఏ అప్సరసో భూకొస్తోందో అనిపిస్తోంది. ఎప్పుడూ చిరునవ్వుతో ప్రతి పేషెంట్ని పలకరిస్తుంటుంది. ఆ చిరునవ్వుకి తోడు ఆమెకు సొట్టబొగ్గులు కూడా ఉన్నాయి. అయితే ఆమె ఈ అపురూప సౌందర్యాన్ని చూసి ఇంద్రుడిలాంటి స్త్రీ లోలుడికైనా మనసు చలించదు, ఏదో భక్తిభావం పుట్టుకొస్తుంది. కానీ నారాయణప్రావు ఆమెను మొదటిసారిగా చూసినప్పుడే ఆయన కన్ను ఆమె మీద పడింది. కన్ను పడితే చాలు చెయ్యి వేయకుండా విడిచిపెట్టే తత్వం కాదాయింది. షష్టిపూర్తికి బెత్తెడు దూరంలో ఉన్న కూతురులాంటి లావణ్యం మీద అతని కన్ను చెయ్యి పడ్డాయి. మొదటిసారి క్షమించి ఊరుకుంది లావణ్య. దాంతో రాజాగారికి మోహం మరింత హెచ్చి ఆమెను హాస్పిటల్లోనే పట్టుకున్నాడు. మరింత పెద్ద ప్రమోషన్లు ఇస్తానని ఆశ చూపించి కావలించుకున్నాడు. దాంతో ఆయన గారి చెంప చెళ్ళుమంది. ఆమె కొట్టినా చాలా తీయగానే ఉంటుంది. కానీ ఈ దృశ్యాన్ని ఆయన గారి సెక్రటరీ చూసేయడంతో కసి హెచ్చిపోయి ఆమెను సస్పెండ్ చేశాడు. చాలా పొరపాటు చేస్తున్నారు నారాయణప్రావు గారు, నిప్పుతో చెలగాటమాడుతున్నారు, జాగ్రత్త. ఆ నిప్పు మిమ్మల్ని మీ యంత్రాంగాన్ని భస్మీపటలం చేయకముందే ఆ సస్పెన్షన్ ఆర్డర్ని ఉపసంహరించుకోండి, లేకపోతే పర్యవసానాలు చాలా ఘోరంగా ఉంటాయి అంది డాక్టర్ లావణ్య. తన కింద పనిచేసే తన రాజకీయపు హోదాల కనుసన్నల్లో మెలగాల్సిన మామూలు స్త్రీ ఇంత మాట అనడం అతను భరించలేకపోయాడు. సస్పెన్షన్ ఆర్డరు ఉపసంహరించుకోలేదు సరికదా, ఆమెతో పాటు మరికొంతమందిని అడవి ప్రాంతాల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పారేశాడు. ఇదంతా కేవలం ప్రభుత్వ యంత్రాంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడానికే అని తప్పించుకోజూశాడు. అప్పటికే పరిస్థితి విషమించింది. పంతాలు పట్టుదలలు హెచ్చైపోయాయి. నారాయణప్రావు ఇలాంటి కవ్వింపు చర్యల్ని ఉపసంహరించుకోవడమే కాదు, ఆయన రాజీనామా చేయాలని నినాదాలు ప్రారంభమయ్యాయి. ఇది ఆసరాగా తీసుకుని ప్రతిపక్ష నాయకులు నారాయణప్రావు లోగడ చేసిన అన్యాయాలన్నింటినీ బయటపెట్టారు. ఎవరెవరి దగ్గర ఎంతెంత డబ్బు గుంజాడో, ఏ ఏ సంస్థల నుంచి, ఫ్యాక్టరీల నుంచి, కాంట్రాక్టర్లు, వ్యాపారస్తుల దగ్గర నుంచి ఎంతెంత డబ్బు లాగాడో అవన్నీ బయటపెట్టారు.
నారాయణపురావు కొద్దిగా జంకాడు గాని తను చేసిన పనుల గురించి, గుంజిన డబ్బు గురించి రుజువు చేయాలంటే బ్రహ్మదేవుడికి కూడా సాధ్యం కాని విషయం. అది ఆయన ధీమా. సమ్మె తీవ్ర రూపం దాల్చడంతో నారాయణపురావు ఒక్కో మెట్టు దిగాడు. కానీ లావణ్యను మాత్రం కనీసం మరో ఊరికి ట్రాన్స్ఫర్ చేసి పారేయాలని కూర్చున్నాడు. దీనికి ఎవరూ సమ్మతించకపోవడంతో సమస్య మొదట్లానే ఉంది. మధ్యలో ప్రజలు చచ్చిపోతున్నారు సరైన వైద్య సదుపాయాలు లేక. ఈ నారాయణపురావుది భైరవపురమని, అక్కడ ఆయనకు దాదాపు 25 లక్షలు విలువ చేసే బంగ్లా తోట ఉందని కృష్ణకు తెలుసు. ఈ బంగ్లాని ఆయన దాదాపు 15 ఏళ్ల క్రితం వదిలిపెట్టేశాడు. తర్వాత దాన్ని ఒక గుజరాతీ సేట్కి 10 లక్షలకు అమ్మేశాడు. నెల రోజుల్లోపలే ఆ సేటు ఆ బంగ్లాలోనే చనిపోయాడు. ఆయన కొడుకు అంతు తెలియని జబ్బుతో చచ్చిపోయాడు. కూతురు రెండో అంతస్తులోంచి దూకి చచ్చిపోయింది. దాంతో సేటు భార్య హడలిపోయి బంగ్లా వదిలి గుజరాత్ పారిపోయింది. ఏడాది తర్వాత సేట్జీ భార్య దగ్గర నుంచి తిరిగి నారాయణపురావు ఆ బంగ్లాని మూడో వంతుకే కొనేసుకున్నాడు. మళ్ళీ అమ్మకానికి పెట్టాడు. ఈసారి ఆ ఊళ్ళో ఏదో ఫ్యాక్టరీ పెట్టాలనే తలంపుతో మరో మార్వాడి దానిని నారాయణపురావు దగ్గర నుంచి 9 లక్షలకు కొన్నాడు. ఆ ఫ్యాక్టరీకి కావలసిన లైసెన్సు గట్రా ఆయనే ఇప్పిస్తానని మార్వాడి సేటుతో చెప్పాడు. చివరికి ఆ లైసెన్సు లేదు. 3 నెలలు తిరగకుండానే సేటు, సేటు భార్య మధ్యహాల్లో ఊరేసుకుని చచ్చిపోయారు. నారాయణపురావు తిరిగి దానిని సేటు కొడుక్కి 2 లక్షలిచ్చి కొనేశాడు. తర్వాత మరొక ఆయన 10 లక్షలకు కొన్నాడు. నిజానికి ఆయనకు ఆ బంగ్లాతో పనిలేదు. ఒక పంచదార ఫ్యాక్టరీకి కావలసిన మిషనరీ అంతా సప్లై చేయిస్తానని చెప్పి ఆ బంగ్లా ఆయనకు అమ్మేశాడు. అది కొని దానిలో దిగిన 10 రోజులకే ఆయన భార్యకు పిచ్చెక్కిపోయింది. ఆయన కొడుకుని కోపంతో బాది చంపేశాడు. ఆయనకి శిక్ష పడింది. అలాంటి పరిస్థితుల్లో ఆ బంగ్లాని తిరిగి ఆయన దగ్గర నుంచి 1.5 లక్షలకు కొనేసి 10 లక్షలకు ముకుందరావుకు అమ్మేశాడు. ముకుందరావు ఆ బంగ్లాలో చేరి 10 రోజులవుతోంది. ఇక అతని పని క్లోజ్ అయిపోతుంది. తర్వాత వాళ్ళ నుంచి కొనేసి మరొకరికెవరికైనా అమ్మేయడానికి ఎదురు చూస్తున్నాడు. ఈ విషయాలు రహస్యాలు చాలా తక్కువ మందికి తెలుసు. తెలిసిన వాళ్ళకైనా చాలా తక్కువ వివరాలు తెలుసు. వాటి గురించి తెలుసుకోవాలన్న ధ్యాస మాత్రం చిత్రంగా ఏ మనిషికి లేకపోవడం వల్ల కొనుక్కునే వాళ్ళు స్థానిక ప్రజల్ని ఏమీ సంప్రదించేవారు కాదు. ఎంత రహస్యంగా కొనుక్కునేవారో అంత భయంగానూ అమ్మేసుకుని పోయేవారు. సరిగ్గా అదను చూసుకుని కృష్ణ రాజా నారాయణపురావు దగ్గర అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకుని ఆయన నివాసానికి వెళ్ళాడు. కృష్ణ ఆయనతో మాట్లాడడానికి వస్తున్నాడని ముందుగానే ఆయనతో చెప్పాడు కాబట్టి నివాసంలో కృష్ణకు వెంటనే రాజాతో సమావేశం జరిగింది. మరో 25-30 రోజులాగండి, దాన్ని మీకు 15 లక్షలకి ఇచ్చేస్తాను. ఇప్పటి మార్కెట్ రేటు ప్రకారం దాని ఖరీదు 35 లక్షలు అన్నాడు నారాయణపురావు. అంత ఖరీదైన బంగ్లాని ఇంత తక్కువగా ఎందుకు ఇచ్చేస్తున్నారు అని అడిగాడు కృష్ణ. దాన్ని ఏం చేసుకుంటాను? అది అంత దూర పల్లెలో ఉండి నాకేం గుడ్లు పెట్టడం లేదు కదా.
మరో 25-30 రోజులు ఆగమన్నారు. ఈ వారంలో ఇవ్వలేరా? ఇక్కడ చాలా పనుల ఒత్తిడిలో ఉన్నాను. ఒక నెల ఆగలేరా? పోనీ ఆ బంగ్లా ఒకసారి చూసుకుని రావచ్చా? వద్దు, నేను ఈ నెలలోనే వస్తున్నాను కదండి. ఆ బంగ్లాలో ఎవరన్నా ఉన్నారా ప్రస్తుతం? ఎవరూ లేరు. 15 ఏళ్ల నుంచి ఖాళీగానే ఉంది. అవును, మీరు చూస్తే హైదరాబాదులో ఇంజనీర్ అంటున్నారు. ఆ పల్లెలో ఆ బంగ్లా ఎందుకు కొంటున్నారు? ఏదైనా పరిశ్రమ పెడుతున్నారా అని అడిగాడు రాజా. లేదండి, ఊరికే కొంటున్నా. రాధా అనే సినీ నటుండేది మీకు తెలుసుననుకుంటాను. ఆమె తల్లిగారిది భైరవపురమేనట. ఆమె పోతూ పోతూ రాధాదేవితో ఆ బంగ్లా ఎప్పటికైనా కొనమని చెప్పిపోయిందట. రాధ పేరు ఆమె తల్లి చెప్పిన వింత కోరిక వినగానే రాజా కాస్త ఇబ్బందిగా ఫీలయ్యాడు. గంభీరంగా మారిపోయాడు. రాధ తల్లి మీకు తెలుసా? రాజా మనసులో ఏదో కల్లోలం ఏర్పడుతోంది. దాని వైబ్రేషన్స్కి కృష్ణ మస్తిష్కం చలిస్తోంది. రాధ తల్లి మాట ఎత్తేసరికే రాజా మనసు ఏదో ఆలోచనల్లోకి పోతోంది. వాటి స్వరూపాన్ని గ్రహించి ఒక ఆకృతిని పసిగట్టేందుకు కృష్ణ తెగ ప్రయత్నం చేస్తున్నాడు. రాధ తల్లి మీకు తెలుసా? రాజా రెట్టించి అడిగాడు. తెలుసు. ఎలా తెలుసనేది మీకు అనవసరం అనుకుంటా. రాజా చప్పున లేచిపోయాడు. అయితే ఆ బంగ్లా అమ్మడం కూడా అసంభవమే. అసలు నేను ఎవరికీ అమ్మదలుచుకోలేదు. అదేంటి సార్, రాధ తల్లికి మీ బంగ్లా మీరు అమ్ముకోకపోవడానికి సంబంధం ఏమిటి? రాజా మనసులో దృశ్యాదృశ్యంగా ఏవో గత విషయాలు తిరుగుతున్నట్టు కృష్ణ మస్తిష్కం గ్రహిస్తోంది. ఎవరో పురుషుడు, భారీ విగ్రహం ఒక స్త్రీని బలవంతం చేస్తున్నాడు. ఆ భారీ విగ్రహం ఎవరిదో స్పష్టంగా తెలియడం లేదు. కానీ అతను ముమ్మాటికి నారాయణపురావే అయ్యుండాలి అనుకున్నాడు కృష్ణ. కృష్ణ అతని వైపే దృష్టిని కేంద్రీకరించి రాజావారి భావాల్లో అదృశ్య రూపంగా ఆకృతి దాలుస్తోన్న స్త్రీ రూపాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. రాధా వాళ్ళు మా బంధువులు సార్. రాధ తల్లిగారు ఆ బంగ్లానే ఎందుకు కొనమన్నారో రాధ కూడా మాకు చెప్పలేదు. మీకిష్టమైతేనే మీ బంగ్లాని కొంటాను అన్నాడు కృష్ణ. నేనమ్మను, వెళ్ళండి. కృష్ణ లేచాడు. బయటకొచ్చి కారులో కూర్చున్నాడు. లోపల ఎక్కడో నారాయణప్రావు గత విషయాల్ని ఆలోచిస్తూ ఉన్నట్టు కృష్ణ గ్రహిస్తూనే ఉన్నాడు. చివరికి నారాయణప్రావు ఏం గుర్తు తెచ్చుకుంటున్నాడో కృష్ణ కనిపెట్టేయగలిగాడు. తృప్తిగా నిట్టూర్పు విడిచాడు. రాధ తల్లిని చెరిచింది నారాయణప్రావేనన్నమాట. ఆ అవమానం భరించలేక ఆమె మనోవ్యధతో చచ్చిపోయిందన్నమాట. లోగడ ఎప్పుడో ముకుందరావు భైరవపురం బంగ్లా కొన్నాక కృష్ణకు ఉత్తరం రాశాడు. అది రాధ కోరిక ప్రకారం కొన్నానని రాశాడు. ఆ ఉత్తరంలోని అక్షరాల్ని తాకి చూశాక కృష్ణకు ఏదో అనుమానం అప్పటినుంచే పీక్కు తింటూనే ఉంది. ఏదో ఛేదించలేని రహస్యం ఆ బంగ్లాకి రాధ తల్లికి ఉండుండాలని కృష్ణ కనిపించింది. అయితే దాని గురించి అంతగా అప్పుడు ఆలోచించలేదు. ఇప్పుడు బంగ్లాలో తన మిత్రుడైన ముకుందరావు పడుతున్న పాట్లు చూశాక తన మనసుని భైరవపురం వైపే పోనిస్తూ ఉన్నాడు. అందువల్ల ముకుందరావుకి ఎలాంటి ఆపద జరుగుతున్నా సరిగ్గా సమయానికొచ్చి వాళ్ళని రక్షించగలుగుతున్నాడు.
ఇప్పుడు ముకుందరావుకి ట్రంకాల్ చేసి నారాయణపురావు గురించి విషయాలు చెప్పేసరికి ముకుందరావు తల పంకించాడు. రాధ తల్లిని చెరిచింది నారాయణపురావే అయితే దానిని రుజువు చేయడం ఎలా కృష్ణగారు? మీ మనోనేత్రానికి వెనకటి దృశ్యాలు కనిపించాయంటే చట్టం సమ్మతించదు, కోర్టు నిరాకరిస్తుంది. అయినప్పుడు దీనిని ఎలా సాల్వ్ చేయగలం అన్నాడు ముకుందరావు. చేయగలం. ఎలాగని ఇప్పుడప్పుడైనా నడకండి. ముందు మీ మట్టుకు మీకు ఆ భూత ప్రేతాల గురించి పూర్తి నమ్మకం ఏర్పడాలి. అప్పుడు మీరే ధైర్యం చేసి ముందుకొస్తారు అన్నాడు కృష్ణ. ముకుందరావు క్షణం మాట్లాడలేదు. తర్వాత ఏదో స్ఫురణకొచ్చినట్టు, కృష్ణగారు, ఇక్కడ నా ఫోన్ సరిగ్గా పనిచేయడం లేదండి. రిపోర్ట్ చేస్తే వాళ్ళు సరిగ్గానే ఉందన్నారు. మేం ఈ భూతాల విషయాలు ఫోన్లో మాట్లాడితేనే దడదడమంటూ లైను కట్ అయిపోతుంది. మిగతా మామూలు విషయాలు మాట్లాడితే బాగానే ఉంటుంది. కానీ చిత్రం, మీ నుంచి వచ్చిన ఫోన్ మాత్రం కట్ కాకుండా 8 నిమిషాలైనా వినిపిస్తూనే ఉంది. ఈ ఫినామినా ఏంటంటారు? మన సంభాషణని వినిపించకుండా చెయ్యాలని మీ చుట్టూ ఉన్న స్పిరిట్స్ ప్రయత్నం చేస్తూనే ఉన్నాయండి. కానీ సాధ్యం కావడం లేదు. నా చుట్టూ స్పిరిట్స్ ఉన్నాయా? ముకుందరావు ఆశ్చర్యంగా తన చుట్టూ చూసుకున్నాడు. ఎలాంటివి కనిపించలేదు. మీకు ఇప్పుడు కనిపించవు, స్పష్టంగా కనిపించే రోజు వస్తుందిలేండి. అసలు లైన్ ఎలా కట్ అవుతుందండి? ఉత్సాహంగా అడిగాడు ముకుందరావు. దీన్ని సైకోకెనిసిస్ అంటారు ముకుందరావు గారు. మైండ్ ఓవర్ మ్యాటర్, వస్తువుల మీద మానసిక శక్తుల ప్రభావం. ఈ విషయాలు వివరంగా ఎప్పుడన్నా చెప్తానులేండి అన్నాడు కృష్ణ. మరి ఉంటానండి అని ఫోన్ పెట్టేశాడు. ముకుందరావు ఫోన్ రిసీవర్ హుక్ మీద పెట్టి ఒక నిట్టూర్పు విడిచాడు. జానకొచ్చి అతన్ని భోజనానికి లెమ్మంది. పిల్లలేరి? పైన ఆడుకుంటున్నట్టున్నారు, పిలవండి. ముకుందరావు మెట్ల దగ్గరికి వెళ్లి పిల్లలిద్దరినీ పిలిచారు. రెండో అంతస్తులో పిల్లలిద్దరూ గెంతుతూ పెద్దగా అల్లరి చేస్తున్నారు. ముకుందరావు ఎంత గట్టిగా అరిచినా వాళ్ళు వినిపించుకోవడం లేదు. ముకుందరావు పైకి రెండో అంతస్తులోకి వెళ్ళాడు. వాళ్ళక్కడ లేరు. గోల మాత్రం తెగ వినిపిస్తోంది. ముకుందరావు గదులన్నీ వెతికాడు. వాళ్ళు ఆ అంతస్తులో ఎక్కడా కనిపించలేదు. శబ్దం పైనుంచి వస్తోంది. ముకుందరావు పైకి వెళ్ళాడు. డాబా మీద శ్రీలక్ష్మి, శ్రీనాథ్ పెద్దగా అరుస్తూ జుట్టు జుట్టు పట్టుకుని కొట్టుకుంటున్నారు. ముకుందరావు చప్పున వెళ్లి ఇద్దరినీ విడిపించాడు. శ్రీనాథ్, ఏంటి మీరింత కోతుల్లా తయారయ్యారు? ఎప్పుడన్నా ఇలా కొట్టుకున్నారా? కిందకు దిగండి. నేను రాను, మీరెళ్ళండి అని అరిచాడు శ్రీనాథ్. ముకుందరావు వాడి వైపు వింతగా చూశాడు. ఏం, ముందు కిందకి రా. రాను అని వాడు పెడసరంగా జవాబు చెప్పాడు. ముకుందరావు వాడి షర్టు పట్టుకున్నాడు. చెప్తుంటే నీకు కాదు, రా అని దాదాపు ఈడ్చుకుంటూ కిందకొచ్చి డైనింగ్ రూంలో కుదేశాడు. మాట్లాడకుండా కూర్చో, అల్లరి చేసావో జాగ్రత్త అని బాత్రూంలోకి వెళ్ళాడు. నిద్రపోతున్న సునీత ఈ కేకలు విని కిందకు దిగొచ్చింది. జానకి వాళ్ళందరికీ భోజనాలు వడ్డించింది. శ్రీనాథ్కి కూరలు మిగతా వంటకాలు నచ్చలేదట. తల్లితో యుద్ధానికి దిగాడు.
నీకు వంకాయ వేపుడంటే మహా ఇష్టం కదరా, మద్రాసులో ఆ కూర చేయకపోతే నానా హంగామా చేసేవాడివి. మరి ఇప్పుడేమిట్రా కూర విసిరి కొడుతున్నావు అంది సునీత. నా ఇష్టం అని వంకాయ కూరన్న ప్లేటు విసిరి కొట్టాడు. ప్లేటు బాత్రూంలోంచి ముఖం వద్దుకుంటూ వస్తున్న ముకుందరావు కాళ్ల దగ్గర పడి ముక్కలైపోయింది. ఆ దృశ్యం చూసి అతని అరికాలి మంట నెత్తికెక్కింది. విసురుగా వచ్చి శ్రీనాథ్ చేయి పట్టుకుని లాగేసి దబదబా బాదాడు. సునీత మధ్యకొచ్చి శ్రీనాథ్ని విడిపించింది. ఏంటండి శత్రువుని కొట్టినట్టు అలా కొట్టుకుంటారు? వాడు చేసిన వెధవ పని చూసావా? వెధవ పని నాదేం కాదు, మీదే అని శ్రీనాథ్ తండ్రిని ఎదిరించాడు. ముకుందరావు సునీత చేతుల్లో ఉన్న శ్రీనాథిని లాగేసి మరొకటి తగలనిచ్చాడు. జానకి కూడా వచ్చి భర్తని పక్కకు నెట్టేసింది. ఏంటండి ఇది, మీకేమన్నా మతిపోయిందా? చిన్నాడు తెలిసి తెలియకుండా మాట్లాడాడు. దానికి మీరు వాడి మీద పడి బాధడమేమిటి? బాదుతానా, ఒళ్ళు చీరేస్తానా? వాడిక్కడికొచ్చిన దగ్గర నుంచి అదుపు తప్పి వాడిష్టమొచ్చినట్లల్లా ప్రవర్తిస్తున్నాడు. మీరు మాత్రం ఇక్కడికొచ్చిన దగ్గర నుంచి ఎందుకంత చిత్రంగా ప్రవర్తిస్తున్నారు? వాడిని ఇంతకుముందు ఎప్పుడైనా కనీసం కసర్నైనా కసిరారా అంది సునీత. అయితే మీరిద్దరూ కలిసి వాడికి వత్తాసు పలుకుతున్నారా? సరే అయితే అని భోంచేయకుండా బెడ్రూంలోకి పోయి కూర్చున్నాడు. జానకి ఏం చెప్పడానికి తోచలేదు. సునీత శ్రీనాథ్ చెంప తడిమి చూసింది. లేతగా మృదువుగా ఉన్న వాడి చెంపలు కాస్త ఇంతింత లావున వాచిపోయి ఎర్రగా కందిపోయాయి. అది చూసి సునీత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. జానకి మాట్లాడకుండా కళ్ళనీళ్లు తిప్పుకుంటూ కూర్చుంది. హనుమంతరావు కంగారు కంగారుగా వచ్చాడు. అన్నయ్య ఏడోదినా? జానకి లోపలికి చూసింది. హనుమంతరావు కంఠం విని ముకుందరావు లోపల నుంచి మెల్లగా వచ్చాడు. అతన్ని చూడగానే హనుమంతరావు ముకుందరావు దగ్గరికి వెళ్ళి గుక్క తిప్పుకోకుండా తాను తలుపులమ్మ దగ్గరికి వెళ్ళడం, అక్కడ నాలుగు ఆత్మలు తమ చావుల గురించి వినిపించడం, చివరికి ఏ దుష్టశక్తో వచ్చి అతన్ని దాదాపు హత్య చేసేంతవరకు రావడం వివరంగా చెప్పాడు. భయపడిపోయి ఇంటికి పరిగెత్తానురా నాని. కానీ ఇంటి దగ్గరికి వచ్చేసరికి మా పెద్దమ్మాయి పిచ్చి పిచ్చిగా ఏంటేంటో మాట్లాడుతోంది. చలి జ్వరం వచ్చినట్టు వణికిపోతోంది. నిలువున విరుచు పడిపోతుంది. నన్ను చూసి మీదకి దూకి రక్కేస్తోంది. డాక్టర్ని తీసుకొచ్చాను. ఆయన పరీక్షించి ఏ జబ్బు లేదని అన్నాడు. ఇది ముమ్మాటికి గాలి చేష్టలేనట. మరి ఈ బంగ్లాలో ఉన్న ఏ దయ్యం పట్టిందో తెలీదురా. నడు ఇంటికి వెళదాం అని ముకుందరావు హనుమంతరావుతో కలిసి వాళ్ళింటికి వెళ్ళాడు. శ్రీనాథ్ వాళ్ళ వైపే చూస్తూ అదోలా చిత్రంగా నవ్వాడు. హనుమంతరావు కూతురికి 14 ఏళ్లుంటాయి. కానీ వయసుకు మించి ఎదిగినట్టు కనిపిస్తోంది. వాళ్ల తల్లిలానే పొడుగరి, బలిష్టంగా అందంగా ఉంటుంది. పొద్దుట హనుమంతరావు తలుపులమ్మ దగ్గరకు వెళ్ళిన తర్వాతే ఆమె ఇలా అయిపోయింది. ఒక జ్వరంగాని జబ్బుగాని లేదు. ఆ చిహ్నాలు కనిపించడం లేదు. అందువల్ల ఇది ముమ్మాటికి గాలి చేష్టలేని పక్క ఊళ్ళో ఉన్న భూత వైద్యుడు మస్తాన్ సాహిబ్కి కబురు పంపించారు.
అతను వచ్చేసరికి పిల్ల ఒళ్ళంతా విరుచుకుంటూ ఎదురుగా ఎవరొచ్చినా మీదపడి రక్కేస్తోంది. భయంకరంగా మూలుగుతోంది. గదిలో సామానంతా చిందరవందర చేసి పారేసింది. కొన్ని వస్తువుల వైపు ఆమె తీక్షణంగా చూస్తే చాలు వాటంతటవే ఎగిరిపడుతున్నాయి. గ్లాసులు, చెంబులు, గిన్నెలు, పీటలు ఎగిరి గదిలోకొచ్చే వాళ్ల తలలకి, ఛాతికి, కడుపులకు బలంగా గాల్లో ఎగిరి తగులుతున్నాయి. భూతవైద్యుడు మస్తాన్ సాయిబొచ్చి ఏవో మంత్రాలు గట్రా చదివి పందిపెంట ఆ పిల్లకు ధూపం వేశాడు. దాంతో ఆ పిల్ల గావు కేకలేయడం మొదలుపెట్టింది. దెయ్యం పట్టింది అనడానికి ఈ కేకలు నిదర్శనమట. అందువల్ల జుట్టులో కొన్ని వెంట్రుకలు వేలికి చుట్టి బలంగా లాగాడు. చెప్పు, ఎవరు నువ్వు, ఎవరివో చెప్పు, లేకపోతే ఒళ్ళంతా వాతలు పెట్టేస్తాను, చెప్పు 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 అని తల వెంట్రుకలు బలంగా లాగి పారేస్తున్నాడు. బాధకు ఆ పిల్ల తలడిల్లిపోతుంది. మరింత కేకలు వేసి విరుచుకుని పడిపోతుంది. కిందపడి దొర్లుతుంది. ఆ సమయంలో ముకుందరావు, హనుమంతరావు వచ్చారు. వాళ్ళని చూడగానే ఆ పిల్ల మౌనం వహించింది క్షణంసేపు. భూతవైద్యుడు మస్తాన్ సాయిబు మాత్రం ఆమె జుట్టుని వదలలేదు. ఆ జుట్టు విడిచిపెట్టండి అన్నాడు ముకుందరావు గంభీరంగా. వదిలితే ఈ భూతం మరింత పేట్రేగిపోతుందండి అన్నాడు సాయిబు. పర్వాలేదు, విడిచిపెట్టండి అని అరిచాడు ముకుందరావు. సాయిబు ఆమెను విడిచి ఒక పక్కగా నిలబడ్డాడు. ముకుందరావు ఆ అమ్మాయి వైపు తీక్షణంగా చూశాడు. ఆ అమ్మాయి ఒక్క క్షణం అతని వైపు పిచ్చి చూపు చూసి చొప్పున అతని మీద పడి అతన్ని రక్కడం మొదలుపెట్టింది. భూతవైద్యుడు హనుమంతరావు ఆమెను పట్టుకోబోయారు. ముకుందరావు వారించాడు. ఆమె దాదాపు ముకుందరావు అంత ఎత్తుంది. తనని చూస్తే చాలు ఇంతకుముందు పెదనాన్నగారొచ్చారు పెదనాన్నగారొచ్చారు అంటూ ఆనందంతో ఏదో భయంతో లోపలికి పోయి గొంతులు వేసే సీతామహాలక్ష్మి ఇప్పుడు ఇలా మీదపడి అరిచి రకడం అతనికి చిత్రమే అనిపించినా కదలకుండా నిలబడ్డాడు. యుక్త వయసుకొచ్చిన పిల్లలు నరాల టెన్షన్తో ఇలా ప్రవర్తించడం అతనికి తెలుసు. హిస్టీరియా అంటూ వైద్యులు వైద్యం చేస్తారు. దీనిని గాలి చేష్టలంటూ ఆ పిల్లల్ని నానా హింసలు పెడతారు. పెట్టిన హింసలు ఆ పిల్లల శరీరానికే తగులుతాయి గాని గాలి ధూళి ప్రేత పిశాచాలకేం తగులుతాయి అనేది అతని భావం. శరీరాన్ని బాధిస్తే దానిని ఆవహించిన పిశాచం నిజానికి ఆ బాధలకి గురై శరీరాన్ని విడిచి వెళ్ళిపోతుందని వీళ్ళ అభిప్రాయం. రెండింటిలో ఏది కరెక్టో తెలీదు గాని కొట్టిన దెబ్బలు మాత్రం ఆ పిల్ల శరీరం మీద చాలా కాలం ఉండిపోతాయి. కొందరికైతే జీవితాంతం ఉండిపోయి దెబ్బలు తగలని చోట తగిలితే జీవితంలో ఎప్పుడు ఎలాంటి జబ్బు జ్వరం వచ్చి శరీరానికి కాస్త శక్తి తగ్గగానే ఈ దెబ్బలే వాళ్ళ ప్రాణాల్ని తీసి పారేస్తాయి. ఈ విషయం ముకుందరావుకు తెలుసు కాబట్టే భూత వైద్యుణ్ణి మందలించి హనుమంతరావుని దూరంగా ఉండమన్నాడు. కానీ హనుమంతరావు కూతురు సీతామహాలక్ష్మి మాత్రం ముకుందరావు షర్టు పట్టుకుని ముఖమంతా గోళ్లతో రక్కేస్తోంది. ముకుందరావు ఆమె చేతులు పట్టుకుని తప్పించుకుంటూ చివరికి ఆమె దృష్టి నుంచి పక్కకు తప్పుకున్నాడు.
సీతామహాలక్ష్మి చూపు ఎదురుగా ఉన్న టేబుల్ మీద పడింది. అక్కడున్న గాజు గ్లాసు అంతెత్తున ఎగిరి కింద దబ్బున పడింది. ఆమె తిరిగి ముకుందరావుని పట్టుకోబోయింది. అతను తిరిగి తప్పించుకున్నాడు. ఆమె దృష్టి తిరిగి గోడకున్న తన ఫోటో మీదే పడింది. ఫోటో దబ్బున గోడ నుంచి జారి కింద పడి ముక్కలైపోయింది. ముకుందరావు ఫోటోని పట్టుకునేందుకు ప్రయత్నం చేశాడు. ఆమె చూపు అతని చేతి గడియారానికి తగిలింది. గడియారం ఆగిపోయింది. అతని చేతికి ఏదో షాక్ కొట్టినట్టయి చెయ్యి లాగేసుకున్నాడు. ఆమె తిరిగి చుట్టూ చూసింది. టేబుల్ కిందనున్న చిన్న రాగి గ్లాసును చూసింది. అంతే, గ్లాసు గాల్లో ఎగిరిపోయి ఇంటి పైకప్పుకు తగిలి భూతవైద్యుడి తల మీద పడింది. వెంటనే నెత్తురు చిమ్మింది. నెత్తురు చూస్తే చాలు భూతం ఆ రక్తాన్ని జురేస్తుందని భయంతో అతను బయటకు పారిపోయాడు. ఈ చిత్రాన్ని ముకుందరావు స్పష్టంగా చూశాడు. అతను ఇంకేమీ ఆలోచించలేదు. వెనక నుంచి వెళ్లి ఆమెను పట్టేసుకున్నాడు. ఒరే హను, సీత కళ్లకు గంతలు కట్టే అని అరిచాడు. హనుమంతరావు గుడ్డ తీసుకొచ్చి ఆమె కళ్ళకి బిగించి కట్టేశాడు. సరిగ్గా అప్పుడే ఆమె చెవిలో కృష్ణ మాటలు వినిపించాయి. మాట్లాడుకు, నిశ్శబ్దంగా పడుకో, కంఠం విప్పకు, మాట్లాడకుండా నిద్రపో, నిద్రపో, నువ్విక మాట్లాడలేవు, మాట్లాడలేవు, మాటలు రావు, తిరిగి నేను చెప్పే వరకు లేవో, పడుకో, నిద్రపో, గాఢ నిద్రపో, గాఢంగా నిద్రపో, గాఢ నిద్ర. తిరిగి నేను పిలిస్తే తప్ప ఎవరి మాట వినవు, ఎవరి మాట వినిపించదు, ఎవరి ప్రభావం నీ మీద ఉండదు, ఏ శక్తికి నువ్వు లొంగిపోవు, లొంగవు, లొంగలేవు, నిద్రపో, నిద్రపో, నిద్రపో. సీతామహాలక్ష్మికి ఈ అదృశ్య కంఠస్వరం జోలపాట్లా అనిపించింది. ఆమె కళ్ళు మెల్లగా మూతలు పడనారంభించాయి. కనురెప్పలు బరువెక్కిపోతున్నాయి. ఒళ్ళంతా తేలికైపోతుంది. తలలో ఏదో నాదం, ఒంట్లో ఉన్న నొప్పులు మెల్లగా తగ్గిపోతున్నాయి. నరాల ఉద్రేకం తగ్గిపోతుంది. చెవుల్లో వీణానాదం లాంటి స్వరం. మెల్లిగా ఆమె సర్వశక్తులు ఉడిగిపోనారంభించాయి. ముకుందరావు చేతుల్లో అలానే వాలిపోయింది. ఆమెను తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టారు. కంఠం వరకు దుప్పటి కప్పాడు. ఆమె కళ్ళకున్న గంతలు విప్పాడు. అతను ఎందుకు గంతలు కట్టించాడు? గంతలు కట్టగానే ఆమె ఎందుకు అలా నిద్రపోయింది? ఎందుకా భావం కలిగింది? ముకుందరావుకి తెలియలేదు. ఒక నిట్టూర్పు విడిచాడు. ఎందుకో అతనికి త్వరగా బంగ్లాకి వెళ్ళిపోవాలనిపించింది.